నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. జిల్లాకో మండలం చట్ట అమలు బాధ్యత కలెక్టర్లదే. ఇది భూభారతికి సంబంధించిన మ్యాటరు. ఇంకోటి ఏంటి అంటే యుద్ధ ప్రాతిపదికన ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపిక. అది ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏంటిదో ఒకసారి మళ్ళీ కొత్త వార్త ఏంటిదో చూద్దాం. ఈ వార్త మళ్ళా తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైనా కానీ సంచలనం ఖతం. ఇప్పుడు పెట్టు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లా ఉరుకుతూనే ఉంటుంది ఇది. రైట్, వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను మే మొదటి వారంలోగా పూర్తి చేయాలని మంత్రి పొంగులేటికి కలెక్టర్లను ఆదేశించారు. కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్ల చొప్పున లబ్ధిదారులను ఎంపిక చేయాలని, 200 దరఖాస్తులకు ఒక గెజిట్ అధికారిని నియమించి అర్హులకు ఇండ్లు అందేలా చూడాలన్నారు. ఇందిరమ్మ ఇండ్లు 400 చదరపు గజాల అడుగులకు తగ్గకుండా, 600 చదరపు అడుగుల మించకుండా నిర్మిస్తేనే నిధులు విడుదల చేయాలని సూచించారు. ఆదిలాబాద్, జగిత్యాల, నిజామాబాద్, వనపర్తి, మంచిర్యాల, గజ్వేల్తో పాటు 11 జిల్లాల లబ్ధిదారులకు ఎంపిక ఆశించిన స్థాయిలో లేదని మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారంట. గిల్లనే మరి జయశంకర్ ఎందుకు వెరిఫికేషన్ చేయొద్దు అంటున్నారు? జయశంకర్ భూపాలపల్లి వాళ్ళ పేదోళ్ళు లేరా? జయశంకర్ భూపాలపల్లి కాటారం సబ్ డివిజన్లో పేదోళ్ళు లేరా? వాళ్ళకు వెరిఫికేషన్ చెప్పారా? ఈ గెజిట్ వాళ్ళకు అథారిటీ ఈ ఏరియాలో ఇవ్వరా? ఈ కాటారం సబ్ డివిజన్లో మొన్న రీసెంట్గా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఒక కమిటీ వచ్చిందన్నారు. ఆ కమిటీ ఏం డిసైడ్ చేసిందో కూడా ఇంతవరకు అయితే ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది లేదు. సరే, వాళ్ళు రిలీజ్ చేయకపోతే రిలీజ్ చేయపోని, మొత్తానికైతే ఓ పేదోడికి ఇల్లు ఇస్తాం అని చెప్పైతే ఒక పత్రిక ప్రకటన, కాటారం సబ్ డివిజన్లో ఇంతమందికి ఇల్లు మంజూరైనాయి, ఇంతమంది అర్హులు, ఇంతమందికి మేము ముగ్గు వస్తాం, గిన్ని ఇల్లు కట్టిస్తాం అని చెప్పి అయితే చెప్పాలి కదా, అది కూడా లేదు. వస్తున్నారు, పోతున్నారు అంతే. ఇక మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఏం లేదు అసలు. సరే, ఓకే, దీన్ని చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇక కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. చెప్పి చెప్పి దాని మీద విసిగిపోయే ఉన్నారు జనాలు. చెప్పి చెప్పి చెప్పి, ఇని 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 చెప్పి మేము ఇని వాళ్ళు విసిగిపోయే ఉన్నారు. మొత్తానికైతే ఇక టైం పడుతుందట. ఇక వర్షాకాలం అయితే వస్తూ ఉన్నది. ప్రతి ఒక్కరూ వెరిఫికేషన్ చేయండి. మళ్ళీ గదే 400 చదరపు గజాల దాటకుండా చూసుకోవాలి, 600 చదరపు గజాల లోపల ఉండాలి. ఇక వంట రూము, హాలు, కిచెను ఇక గివ్వే ఉంటాయి. అలా కొత్తగా ఏం లేదు. మళ్ళీ ఇంకా ఏమున్నది ఇక్కడ? 3500 కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఇస్తామన్నారు, అది కూడా గంతే ఉన్నది. ఇంకా కొత్తగా ఏమొచ్చిందంటే ఇలా న్యూస్లో ఇక పెద్దగా ఏం లేదు. విషయం ఏంటి అంటే ఇక్కడ గెజిట్ వాళ్ళ అటవలో ఈ గెజిటెడ్ అధికారిని నియమించి అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారట. ఇక ఇన్ని రోజులు ఒక కమిటీ అన్నారు, ఇప్పుడు ఏమంటున్నారు, ఇంజనీర్లు వస్తారు అన్నారు.
ఫోటోలు దిగి అలా పెట్టాలి అన్నారు. అదేవిధంగా ముగ్గు పోసేటప్పుడు ఫోటో పెట్టాలన్నారు. ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు గెజిట్ అధికారిని నియమించారు. మరి ఈ గెజిట్ అధికారి అన్న మరి ప్రజలకు న్యాయం చేస్తాడా చూడాలి. మరి ఈ మండలానికి ఒక గెజిట్ అధికారా అంటే మండలానికి ఒక గెజిట్ అధికారిని నియమిస్తారట. ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు ఎక్కడ నియమించారు అంటే ఆదిలాబాదు, జగిత్యాల, నిజామాబాదు, వనపర్తి, మంచిర్యాల, గజ్వేల్తో పాటు 11 జిల్లాల లబ్ధిదారుల ఎంపిక కాడ గుర్తుపెట్టుకో. ఇక్కడ నియమించి ఆ జిల్లాలలో కరెక్ట్గా లేదు అని చెప్పి ఇతన్ని నియమించారట. గెజిట్ అధికారిని నియమించి అక్కడ జిల్లాలో కరెక్ట్ లేదు బాబు, నువ్వు అక్కడ వెరిఫికేషన్ చేసి అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసి వాళ్ళకు వచ్చే విధంగా నువ్వు ప్రయత్నం చేయాలని చెప్పి ఇగో ఈ జిల్లాలలో మంచిగా లేదని చెప్పి పంపించారట ఆయన. ఇక మరి ఆయన ఇంటికింటికి వచ్చి మరి ఇల్లును రాసుకుంటాడా, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడా, ముగ్గు పోస్తాడా, ఫోటోలు పెట్టమంటాడా ఏంటిదో వెయిట్ అండ్ సీ, చూస్తూనే ఉండండి. ఇందిరమ్మ ఇల్లు వచ్చేంత వరకు కొండకి చూసుకుంటూ చూసుకుంటూ ఉండండి.